Welcome to Satya kitchen. ఈరోజు నేను చికెన్ ఫ్రై చేయబోతున్నానండి. ఈ చికెన్ ఫ్రై అన్నంలోకైనా, చపాతీలోకైనా, బిర్యానీలోకైనా, ఒట్టిగా అయినా సరే తినేయొచ్చండి. బ్యాచిలర్స్తో సహా కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు. ఈ చికెన్ ఫ్రై తయారు చేయడానికి ముందుగా ఒక మసాలాని తయారు చేసుకుందాము. ఒక ప్యాన్ తీసుకొని మిరియాలు, ధనియాలు, బండ పువ్వు, అలాగే రెండు ఇలాచీలు, లవంగాలు, దాల్చిన చెక్క, తర్వాత బిర్యానీ పువ్వు, జీలకర్ర, మీ రుచికి తగ్గట్టు కారం ఎంత తింటారో దానికి అనుగుణంగా ఎండుమిరపకాయలు ఇవి వేసి వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకోవాలి. ఈ మసాలా వల్లనే మన చికెన్ ఫ్రైకి మంచి అరామెటిక్ స్మెల్ వస్తుందండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మసాలా దినుసులన్నీ కూడా వేగిపోయినాయి. వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. వీటిని చల్లారనిచ్చి మిక్సీలో వేసుకొని మెత్తని పౌడర్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తని పౌడర్గా చేసుకోవాలి. దీన్ని మనము ఒక సైడ్కి పెట్టుకుందాము. ఇప్పుడు ప్యాన్ తీసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నానండి. ఈ ఫ్రైకి ఆయిల్ కాస్త ఎక్కువ పడుతుంది. అలాగే కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు కొద్దిగా వేయించుకుందాం వీటిని. ఇప్పుడు మనము ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. ఈ ఉల్లిపాయ ముక్కల్ని బాగా వేయించుకోవాలి. ఈ ఫ్రై ఎవరైనా కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి. అన్నీ ఇంట్లో ఉన్న మసాలాలతోనే దీన్ని చేసుకోవచ్చు మనము. ఉల్లిపాయలు కొద్దిగా వేగాయండి. ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా వేసుకుంటే చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక చికెన్ తీసుకుందామండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ని శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా పెట్టుకోవాలండి. ఈ శుభ్రం చేసుకున్నటువంటి చికెన్ని ఇప్పుడు మనం తాలింపులో వేసుకుందాము. కొంచెం ఫ్లేమ్ పెంచి చికెన్ని తాలింపులో బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ ఎక్కువగా ఉన్నప్పుడు మనం చికెన్ని ఇలా ఫ్రై చేసుకుంటే తొందరగా సాఫ్ట్ అవుతుందండి. మళ్ళీ ఫ్లేమ్ని తగ్గించుకుందాము. ఇప్పుడు పసుపు, అలాగే రుచికి తగ్గ ఉప్పు, వీటన్నీ కూడా ఉప్పు పసుపు ముక్కలకు పట్టేటట్లు బాగా కలుపుకోవాలి.
మూత పెట్టి మనము ఈ చికెన్ని మగ్గించుకుందాము. చూద్దామండి. చూడండి, చికెన్లో వాటర్ వచ్చేసినాయి. ఈ వాటరు ఎగిరిపోయేంత వరకు మనము మధ్య మధ్యలో చికెన్ని కలుపుతూ మూత పెట్టి మగ్గించుకోవాలండి. చికెన్ బాగా మెత్తగా అయ్యేంత వరకు కలుపుతూ మగ్గించుకుందాము. మూత పెట్టి మళ్ళీ ఒకసారి ఉడికిద్దాం. చూద్దామండి. చూడండి, వాటర్ అంతా కూడా ఎగిరిపోయి ఆయిల్ పైకి తేలుతూ ఉంది. ఇప్పుడు మనము ఈ చికెన్ ఉడికిన తర్వాత మసాలాలు మనం ఏదైతే మిక్సీకి వేసుకున్నామో ఆ మసాలా మిశ్రమాన్ని చికెన్లో వేసి కలుపుకుందాము. ఈ మసాలా అంతా చికెన్కి పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది మనకి మసాలా ఫ్లేవర్ అంతా కూడా. ఈ ఫ్లేవర్ అంతా కూడా ముక్కలకు పట్టేటట్లు మూత పెట్టి కొద్దిసేపు మగ్గించుకుందాము. చూద్దామండి. చూడండి, గుమగుమలాడుతూ చికెన్ సూపర్గా ఉంది. ఇప్పుడు మనము కొత్తిమీర యాడ్ చేసుకుందాము. ఒకసారి కలుపుకుందామండి మళ్ళీసారి చికెన్ని. చికెన్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. చివరిగా కొద్దిగా కొబ్బరి పొడి వేసుకుందాము. ఈ కొబ్బరి పొడి వేసుకోవడం వల్ల చాలా చాలా టేస్ట్ వస్తుందండి, ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది. చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. కొత్తిమీరతోని గార్నిష్ చేసుకుందామండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.